నమస్తే, welcome to DY news.
Bhimadolu ఉపాధి హామీలో అవకతవకలు లెక్కలు తేల్చండి. భీమడోలులో టీడీపీ స్పందన ఫిర్యాదు. ఉపాధి హామీ పథకం పనుల్లో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ భీమడోలులో టీడీపీ నాయకులు స్థానిక తహసీల్దార్కు మెమోరాండం సమర్పించారు. సోమవారం భీమడోలు తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహిస్తున్న స్పందన కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ శ్రేణులు భీమడోలు కేంద్రంగా 2019-2024 కాలంలో జరిగిన ఉపాధి హామీ పనుల్లో భారీగా అవకతవకలు జరిగాయని, పలువురు వ్యక్తులు ఉపాధి కూలీలుగా పేర్లు నమోదు చేయించుకుని అక్రమంగా లబ్ధి పొందారని ఆరోపించారు. గడిచిన ఐదేళ్ల కాలంలో ఉపాధి హామీ కూలీలు పనుల వివరాలు సమాచారం ఇవ్వాలని కోరుతూ స్పందన కార్యక్రమంలో తహసీల్దార్ వరాహలయ్య, ఎంపీడీఓ స్వర్ణలతకు టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. కార్యక్రమంలో ఈతకోట దుర్గాబాబు, బాబీ, శేషపుగిరి, ముప్పిరిశెట్టి సుబ్రహ్మణ్యం, దుంగ రమణ, గొట్టాపు సతీష్, కొమ్ము నాని, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంఆర్ఓ గారికి ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరం ఇక్కడికి వచ్చాము. మీకోసం కార్యక్రమంలో గడిచిన 5 సంవత్సరాల్లో భీమడోలులో ఉపాధి హామీకి సంబంధించి ఎవరెవరు లబ్ధిదారులు, వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్స్, జెన్యున్గా ఎవరు ఉపాధి హామీకి పనికి వెళ్తున్నారు, వారికి సంబంధించిన వివరాలు అడుగుతూ ఎంఆర్ఓ గారికి అలాగే పై ఆఫీసర్లని మేము తగిన రిసీట్ తీసుకున్నాము. దానికి సంబంధించింది వారిని కోరడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల్లో మా దగ్గరికి కొంతమంది వచ్చి మమ్మల్ని 200 ఇస్తాం, 300 ఇస్తాం, మమ్మల్ని ఉండమని చెప్పేసి కొన్ని కంప్లైంట్లు మాగా వస్తే ఇక్కడ దాకా వచ్చి ప్రజల తరపున వచ్చి ఈ ప్రజెంటేషన్ అవ్వడానికి ఇక్కడ.
ఎంఆర్ఓ గారికి ఇప్పుడే వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీని గురించి అంటే ఈ ఉపాధి హామీ పనిలో వాళ్ళు పనికి హాజరవ్వకుండా పనికి హాజరైనట్టుగా ఎక్కువ మంది లబ్ధిదారులు దీంట్లో ఉన్నట్టుగా మేము గుర్తించామండి. దానికి గాను 2019 కాడి నుంచి 2024 వరకు పొందిన లబ్ధిదారుల అకౌంట్లు ఇమ్మని చెప్పి మేము కంప్లైంట్ పెట్టామండి. అది దాన్ని తీసి మాకు ఇమ్మని చెప్పి ఇచ్చామండి. దాని గురించి మీకోసం వచ్చి అర్జీ ఇవ్వడానికి వచ్చామండి. దీని గురించి త్వరగా పరిష్కరించి మాకు డేటా ఇవ్వాల్సిందిగా కోరుకోవడం కోసం ఈ ఎంఆర్ ఆఫీస్కి రావడం జరిగిందండి. ఎంఆర్ఓ గారు సానుకూలంగా స్పందించి దీని యొక్క డేటా తీసి మీకు ఇస్తామమ్మా అని మాకు రిసిప్ట్ ఇవ్వడం జరిగిందండి.